హై ఫ్రెండ్స్, నేను మీ క్రేజీ వ్లాగ్ ఛానల్లోని. ఎలా వీడియో వచ్చేసి ఏమంటే, దుబాయ్లో చాలామంది అనుకుంటారు మా వాడు దుబాయ్లో పోయిండు, చాలా పైసలు సంపాదిస్తున్నాడు, ఇంకా ఎంజాయ్ చేస్తున్నారని చాలామంది అనుకుంటారు. ఎందుకో ఏమో, అంటే దుబాయ్ పోతేనే అందరు అనుకుంటారో ఏం చేస్తారో అది నాకైతే తెలియదు. కానీ దుబాయ్లో అయినా చేస్తున్న కష్టాలు ఎవరికి తెలియదు. ఎండకు ఎండాలి, చలికి వన్ వణకాలి, అయితేనే ఆయన పైసలు సంపాదిస్తాడు కదా. ఆ చిన్న లాజిక్ మీరు తెలియకుంటేనే అందరు అంటారు మావాడు దుబాయ్ పోయిండంటే ఏ అయినా ఆయన కొడుకు దుబాయ్ పోయిండటనే పైసలు మస్తు సంపాదిస్తున్నాడు, అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని చాలామంది ఏదో రకంగా మాట్లాడతారు. అంటే అయినా స్ట్రగల్ పడుతుంది ఇక్కడ ఎవరికీ తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంటోళ్ళకు అర్థం అవ్వాలి మా కొడుకు ఏం సంపాదిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎంత తిప్పలు పడుతున్నాడు అని. చాలామంది అనుకుంటారు ఆయన దుబాయ్ పోయిండ్రు, ఆయన దగ్గర మస్తు పైసలు ఉంటాయి, అన్నీ మస్తు ఉంటాయని. ఆయన చేసి ఇక్కడ వర్క్ ఏముంటాయో అలా అస్సలకే తెలియదు ఫ్రెండ్స్. ఎందుకు చేస్తున్నా అంటే ఈ వీడియో నాకు ఒక మనిషి ఇట్లనే క్వశ్చన్ వేసిండ్రు, అంటే నువ్వు దుబాయ్లో ఉన్నావురా, నీకు ఇంకా పైసలు తిప్పలు ఎందుకురా అని చెప్పి. తిప్పలు ఉంటాయి, ఏదో కష్టాలు ఉన్న ఉన్నందుకే మేము దుబాయ్లో వచ్చినాం కదా. దుబాయ్ నుంచి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి పని చేస్తున్నాం, అయినా కూడా మాకు ఉన్న సిచ్యువేషన్ ఇప్పుడు చెప్పలేము. ఆ సిచ్యువేషన్లో అందరితో షేర్ చేయకపోవచ్చు, కానీ తర్వాత నేను చెప్ప చెప్పగలుగుతాను. చాలామంది ఇట్లా నెగిటివ్గా చే చూడకండి, ఎందుకంటే గల్ఫ్లో పోయిన వాళ్ళు ఏం కష్టపడుతున్నారో మీకు ఎవరికి తెలియదు. కష్టం విలువ తెలిసినోడికే తెలుస్తుంది. పెద్ద రాయి ఎత్తుకున్నోడికే ఆ వజన్ ఎంత ఉన్నదో తెలుస్తుంది, కానీ రాయి ఎత్తుకోని ఎత్తుకోకుండానే ఆయన రాయి వజన్ చూడమంటే ఎట్లా చూస్తాడు. ఈ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. నేను త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నా, కానీ నాకు ఇప్పటి వరకు మీ నుంచి నాకు సపోర్ట్ అస్సలకే రాలేదు. ప్లీజ్ దయచేసి ఈ వీడియో చూసి మీరు అందరూ నాకు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చేస్తే కానీ కింద కామెంట్ కూడా చేయండి, నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను. చేసుకుంటే మీకు నేను నా నా లైఫ్లో నేను సక్సెస్ అయితే మీకు ఏం చేస్తానో అప్పటికి నేను తర్వాత నేను చెప్తా, ఇప్పుడు కానీ చెప్పలేను. ఎందుకంటే నా ఇంకా ముంగటి ముంగటి ఇంకా పోలేను, నాకంటే స సపోర్ట్ కూడా రాలే. నేను మాట్లాడే విధానం మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. ఎందుకంటే నేను మాట్లాడే ఇప్పుడు వీడియో ముంగట వచ్చినప్పుడు కొంచెం అంతా తల విడిపోతారు కదా, అందుకోసమే చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి, అందరికీ రిప్లై ఇస్తాను నేను.